Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. మీ జుట్టు రాలుతుందా? అలాగే మీ తలలో చుండ్రు ఉందా? అయితే ఈ పౌడర్ని తప్పకుండా యూస్ చేసేయండి. ఇంకా ఈ పౌడర్ని చేసే ప్రాసెస్ అయితే వచ్చేసేయండి, చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే 1 కేజీ కుంకుడుగాయలు, అలాగే మీకు ఎన్ని మందార పూలు దొరికితే అన్ని మందార పూలు అయితే ఎండబెట్టేసుకోండి. ఇంకా గోరింటాకు, అలాగే ఒక 200 గ్రాములు మెంతులు, ఇక్కడైతే ఎండబెట్టుకున్న అర కేజీ ఉసిరికాయలు అనమాట. మనకి కుంకుడుగాయలు చాలా త్వరగా ఎండాలి అంటే లోపలుండే ఇత్తనాలను అయితే తీసుకున్నామంటే కుంకుడుగాయలు అనేది చాలా త్వరగా ఎండిపోతాయి. ఇంకా ఈ కుంకుడుగాయలకి పై వైపున ఉంటుంది కదా తెల్లగా, అక్కడైతే చాక్ పెట్టేసి లేపేసుకున్నామంటే లోపలుండే ఇత్తనాలు అయితే వచ్చేస్తాయి. లేదు ఇదంతా అవ్వట్లేదు అనుకుంటే కుంకుడుగాయల్ని ఏదో ఒక రాయి పెట్టి కొట్టామంటే లోపలున్న ఇత్తనాలు అయితే వచ్చేస్తాయి. నాకైతే చాక్తో తీయడమే ఈజీ అనిపించి నేనైతే చాక్తో తీసుకుంటున్నాను. మీకు ఎలా ఈజీ అనుకుంటే అలా అయితే తీసేసుకోండి. ఇంక ఇక్కడ కుంకుడుగాయలు ఈ విధంగా విత్తనాలు తీసి ఎండబెట్టుకున్నాం అనుకుంటే మనకి చాలా త్వరగా ఎండిపోతాయి. ఒకవేళ మనకి ఉసిరికాయలు కానీ ఎండలేదంటే ఈ పౌడర్ అనేది మనకి ఎక్కువ రోజుల పాటు నిలవైతే ఉండదు, బూజు అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కానీ మనం చేసి పెట్టుకున్నామంటే మనం సంవత్సరం పాటైనా ఈ పౌడర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఇంట్లో ఎటువంటి తేమ లేకుండా మొత్తం అయితే ఎండబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఆ విత్తనాలు అయితే నేను మొత్తం తీసేసుకొని ఇలా 4 రోజుల పాటు అయితే కుంకుడుగాయల్ని ఎండబెట్టుకున్నాను. అలా ఎండబెట్టుకున్న తర్వాత ముందుగా అయితే ఉసిరికాయలను అయితే రోట్లో వేసేసి దంచుకుంటున్నాను. కావాలంటే మిక్సీకి అయితే వేసుకోవచ్చు, ఇంకెక్కడన్నా మరక వేస్తారన్నా మరకైనా వేపించుకోవచ్చు. మా దగ్గర అయితే నేను చాలా దగ్గరలో కనుక్కుంటే వేయమని చెప్పారు. ఇంకా కొన్ని వాళ్ళే ప్లేసులు చెప్పారు, అక్కడికి వెళ్ళండి వేస్తామని చెప్పి. కానీ అది మేముండే దగ్గరికి చాలా దూరం అని చెప్పేసి అయితే నేను అక్కడికి వేయించుకోవడానికి ఇంకా వెళ్లకుండా ఇంట్లోనే అయితే ఈ పౌడర్ని అయితే రోట్లో వేసుకొని దంచుకొని అలాగే కుంకుడుకాయలు అయితే మిక్సీకి పట్టేశాను అనమాట. ఇక్కడ ఉసిరికాయలు, గోరింటాకు, మెంతులు, మందార పూలు అయితే ఇలా రోట్లోనే దంచేసుకున్నాను. కుంకుడుకాయలు మాత్రం మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. అవి మెదగడం చాలా లేట్ ప్రాసెస్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఉసిరికాయలు అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే నేను పౌడర్ అనేది పట్టేసుకొని మనకి మెత్తగా ఉండడానికి జల్లెడైతే పట్టేసుకున్నాను. మళ్ళా వచ్చిన బరకను కూడా మిగిలిన కుంకుడుకాయలు కూడా వేసేసుకొని మొత్తం అయితే జల్లెడైతే పట్టేసుకుంటూ దంచుకుంటూ ఉన్నాను అనమాట. ఈ విధంగా 4-5 సార్లు అయితే మనం చేసుకున్నామంటే మనకి ఉసిరికాయ పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మొత్తం అయితే ఉసిరికాయ పొడిని నేను 5 సార్లు అయితే దంచుకున్నాను అనమాట. మళ్ళీ తిప్పి జల్లెడ పట్టుకొని మళ్ళీ పౌడర్ వచ్చిన దాన్ని పెట్టుకొని అయితే మొత్తం 4 సార్లు అయితే జల్లెడ పట్టుకున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే జల్లెడ పట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా మనకి ఆ మిగిలిన కొంచెం బరక అనేది వేసేసుకొని అలాగే మందార పూలు గోరింటాకు కూడా వేసేసుకొని దంచేసుకున్నాను అనమాట. గోరింటాకు మందార పూలు అయితే చాలా త్వరగా మెదిగిపోయాయి, ఎందుకంటే అవి ఒక 6 రోజుల నుంచి అయితే ఎండబెట్టేసి ఉన్నాను. అందువల్ల ఏంటంటే మనకి చాలా తొందరగా మెదిగాయి అనమాట. ఇంకా ఇందుట్లో అవి మెదిగిన తర్వాత ఒక 200 గ్రాములు మెంతులు అయితే ఎండబెట్టుకున్నాం కదా, వాటిని కూడా అయితే వేసేసుకొని మొత్తం అయితే మనం పౌడర్ లాగైతే దంచుకోవాలి. ఇక్కడ మెంతుల వల్ల మనకి తల్లో అనేది ఎటువంటి చుండ్రు లేకుండా చాలా మంచిగా అయితే జుట్టు పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మొత్తం అయితే చూడండి, నేను దంచుకొని పౌడర్ లాగైతే చేసేసుకున్న తర్వాత దాన్ని అయితే జల్లెడ పట్టుకున్నాను. దీన్ని కూడా మొత్తం అయితే నేను 4-5 సార్లు జల్లెడ పట్టుకొని మళ్ళా దంచుకొని జల్లెడ పట్టుకొని మళ్ళా దంచుకోవడం అయితే చేశాను. ఈ విధంగా చేసుకున్నామంటే మనకి మనం తలకు పోసుకునేటప్పుడు పీచులు అవన్నీ తలలో ఇరుక్కోకుండా పౌడర్ లాగా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మిక్సీకైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేస్తే అంత ఒదుగు రాదని చెప్పేసి రోట్లో వేసి అయితే మొత్తం పౌడర్ అయితే ఈ విధంగా అయితే దంచేసుకున్నాను అనమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇంకా కుంకుడుగాయలను మాత్రం మిక్సీకి అయితే వేసేసాను అనమాట. ఇక్కడ ఇవి దంచడానికే నాకు 2 గంటల టైం అయితే పట్టింది. చూసినంత ఈజీ అయితే అస్సలకి కాదు. ఈ పౌడర్ కావాలంటే చాలా కష్టమే పడాలన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం గోరింటాకు ఇవన్నీ దంచితే వచ్చింది ఈ పౌడర్ అనమాట. ఇలా వచ్చిన తర్వాత కుంకుడుకాయలు అయితే మిక్సీకి అయితే పట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను కేజీ కుంకుడుకాయలు తీసుకున్నాను కాబట్టి అందులో విత్తనాలు తీసేస్తే మనకి పావు కేజీ విత్తనాలే పోయి ఉంటాయి. ఇంకా 750 గ్రామ్స్ అయితే కుంకుడుకాయలు ఉండే. మొత్తం టోటల్గా పౌడర్ చేస్తే నాకు కేజీ పౌడర్ అయితే వచ్చిందనమాట. మెంతులు కానీ ఉసిరికాయలు కానీ అన్నీ కలిపేసి కేజీ పౌడర్ వచ్చింది. ఈ పౌడర్ చేసుకున్నప్పుడు మనం అస్సలు తేమ అయితే తగలనివ్వకూడదు అనమాట. తేమ తగిలిందంటే మనకి మొత్తం అయితే పాడైపోతుంది. ఇంకా కుంకుడుకాయలను కూడా జల్లెడైతే పట్టేసుకున్నాను అనమాట, బరకగా లేకుండా పౌడర్ లాగా వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంకా ఇలా వచ్చిందాన్ని అయితే మొత్తం ఒక బాక్స్లో అయితే స్టోర్ చేశాను అనమాట. ఇలా కానీ మనం స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు అయితే తప్పకుండా నిల్వ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పౌడర్ అయితే ట్రై చేయండి. మీ జుట్టు అనేది రాలిపోవడం కానీ, మీ తలలో చుండ్రు కానీ, అలాగే చిన్న వయసులోనే తెల్ల జుట్టు రావడం అనేది ఉండనే ఉండదన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.
ఇంకా ఇందులో గోరింటాకు కొంచెం ఎక్కువగా.
Thank you for watching.
అవ్వచ్చు, లేకపోతే కంట్రీలోనే అదర్ పెద్ద పెద్ద వాళ్ళు.